సో నో జోషా? ఓకే.
నవ్వ ఇప్పుడు తర్వాత వస్తున్నారు కదా, వస్తున్నారా?
యా,
ఓకే.
ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మా committee kurrollu టీం నుంచి మీ డార్లింగ్కి కంగ్రాచులేషన్స్ ఆన్,
అంటే నీ డార్లింగ్ కాదా అది?
యాక్చువల్లీ నేను కూడా ఉన్నాను కాబట్టి మన డార్లింగ్కి congratulations on.
Thank you, thank you, thank you.
Happy birthday.
ఓహో, ఇది కూడా క్యారెక్టరేనా? ఓకే, అన్నిటికీ.
అది నాన్ సింక్లో ఉంటుంది.
యాక్చువల్లీ మా అందరూ కుర్రోళ్ళు, కొత్త ఫస్ట్ టైం 11 మంది హీరోస్ తోటి ఒక సినిమా చేస్తున్నాను కాబట్టి
నేను యాక్చువల్లీ వీళ్ళంతా అంటే క్రూ అంటే మొత్తం లైక్ డిఓపి క్రూ అదో అంత పెద్ద లైక్ అందరూ వచ్చారనుకున్నాను నేను.
నా మెయిన్ హీరోసే వీళ్ళు ఇంతమంది.
వావ్,
అది ఎందుకో నాకు కూడా తెలీదు వంశీ గారు, అది అట్లా కుదిరింది అంతే.
హీరోయిన్స్ ఎవరు లేవరా? నేను బట్ మీ టీజర్లో అంత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చాలా బాగా.
ఉన్నారు హీరోయిన్లు ఒక ముగ్గురు ఉన్నారు. ప్రసాద్కి, సూర్యకి,
అంటే మెయిన్ లీడ్స్గా ఉన్నారన్న, మిగతా లేరు.
అచ్చా, మెయిన్లీ లే. ఓ ఓకే,
పెద్దోడికి డైరెక్ట్గా వైఫే,
ఆహా, ఓకే,
శివాకి, సూర్యకి అంతే. విలియంకి, sorry William,
ఓకే అండి. మామూలుగానే ఫీల్ అయిపోతాడు మీరు ఆడ పేరే చెప్పలేదు.
sorry William, sorry William.
యాక్చువల్గా ఇక్కడ పోస్టర్ వేయలేదని ఫీల్ అవుతున్నాడు ఇలాంటి.
ఆహా, ఓకే.
అసలు ఏ పోస్టర్లో లేడు, ఆత్రం ఎంత ఫీల్ అవ్వాలి?
మీరు ఏది మాట్లాడాలన్నా మాట్లాడండి, నేనైతే వినడానికి నేను రెడీ. బట్.